అందరికీ నమస్తే అన్న. నా పేరు Srisailam, T S F C S A association group admin. నేను ఎల్బీ నగర్ నుంచి. నా పేరు శ్రీశైలం అంటారు. ఏంది అంటే ఒక మన డ్రైవర్లకు చెప్పదలుచుకుంది ఏంటంటే, హైదరాబాద్లో సిటీ అవుట్ కార్ట్స్లలో వరంగల్, నల్గొండ, ఖమ్మం అవుట్ స్టేషన్ వెళ్ళే వాళ్ళు ఎక్కడ మధ్యలో బండి ఆపుకొని బాత్రూమ్ వస్తుందని మధ్యలో పొదలలో ఎక్కడ బాత్రూమ్ కూర్చొని వస్తాం. అట్లా మంది చాలామంది ఆ పొదలలో కూర్చొని ఫోన్లు ఎత్తుకుపోతున్నారు, ఉన్న పైసలు కొట్టి గుంజుకుపోతున్నారంట. కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని నడుపుకోరి. సిటీ అవుట్ కార్ట్స్లలో, అవుటర్ రింగ్ రోడ్లలో కూడా బండ్లు పెట్టుకొని పండుకుంటున్నారు మన డ్రైవర్లు. ఇక్కడ మీ అమీర్ ఏమంటారు ఇది Ramoji film city outskirts, ఇక్కడ ఇబ్రహీంపట్నం అవుట్ కార్ట్స్, బెంగళూరు అవుట్ కార్ట్స్లలో, ఇక్కడ శంషాబాద్ అవుట్ కార్ట్స్, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. Ghatkesar outskirts, Medchal outskirts, Shamirpet outskirts, Patancheru out కార్ట్స్లలో మన డ్రైవర్లు బుకింగ్ రాక అవుట్ కార్ట్స్లలో పెట్టుకుని పండుకుంటున్నారు. బండ్ల మీద వచ్చి కొట్టి ఫోన్లు గుంజుకొని పోతున్నారన్న. జాగ్రత్తగా నడుపుకోరి. బండ్లు నడుపుకునే వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా నడుపుకోరి. వాళ్ళ వాడిని కొట్టదలుచుకుంటే ఒక్కనన్నా కొట్టాడు వండబెట్టాలన్న. ఇట్లా లంజ కొడుకులను వదిలిపెట్టదు, ఫాల్తు ముండ కొడుకులని. చాలా జాగ్రత్తగా ఉండి నడుపుకోరి. బండ్లు ఎక్కే కస్టమర్ కూడా ఎక్కడ పోవాలో ఏం కదా అని అడిగి వెళ్ళూరి. ఇప్పుడు ఓలా ఉబర్ కూడా డెస్టినేషన్ కూడా ఇస్తుంది కదా, చూసుకొని వెళ్ళూరి. జాగ్రత్తగా ఉండురన్న మన డ్రైవర్ సభ్యులారా, సరేనా?